జమ్మలమడుగు సబ్ డివిజన్లో ఎర్రగుంట లిమిట్స్లో ఫిబ్రవరి 5వ తేదీన దాసరి యువరాజ్ అని మైదుకూరుకు సంబంధించిన ఈ ముద్దాయి టూ వీలర్ మీద వెళ్తూ దారిలో ఆ పోట్లదుర్తి ఏరియాలో ఒక అతను కాలిన గాయాలకి మందు రాస్తూ ఉంటాడు. ఒక 70 ఇయర్స్ అతను. అయితే అతనితో ఇతను మాటలు పెట్టుకొని అతనితో టచ్ చేసుకుని అతని దగ్గర ఫోన్ నెంబర్ సంపాదించి సేపటికి మరలా ఫోన్ చేసి వేరే వాళ్ళకి కాలిన గాయాలైనవి 10,000 రూపాయలు ఇస్తారు రా అని చెప్పంటే నేనే తీసుకెళ్తాను నిన్నని చెప్పి తర్వాత అతనే వచ్చి అతన్ని పికప్ చేసుకొని పోతాడు. పికప్ చేసుకొని పోతా దారిలో అవుట్స్కట్స్లోకి వెళ్ళి అతన్ని ఆపి పొలాల దగ్గర అతని దగ్గర ఉన్న ఈ బంగారు రింగు, అతని సెల్ ఫోన్, దొరికిన సాంకేతిక ఆధారాలు మరియు సీసీ ఫుటేజీ, అక్కడి నుంచి ఎలా వెళ్ళారు ఏందనేది తెలుసుకొని అతన్ని మైదుకూరుకు సంబంధించిన దాసరి యువరాజ్, బాలదాసరి యువరాజ్, ఇతని వయసు 36 సంవత్సరాలు, అతనిగా గుర్తించడం జరిగింది. అతని మూమెంట్ని మనము తెలియజేసుకుంటూ మన ఇన్ఫార్మెంట్స్ ద్వారా ఈరోజు అతన్ని ఎర్రగుంట్ల అవుట్స్కట్స్లో పొద్దుటూరు పోయేదారిలో అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఈ రింగు, అతని సెల్ ఫోను, అదేవిధంగా బండికి నేరం చేయడానికి వాడిన అతని టూ వీలర్ని సీజ్ చేయడం జరిగింది. ఇది కూడా టెక్నికల్గానే ఇలా ఎవరో తెలియని వ్యక్తి ఈ విధంగా ఫోన్ చేస్తే మనం వీళ్ళు కూడా స్పందించకూడదు. నేను పబ్లిక్ కూడా అప్పీల్ చేసేది ఏంటంటే ఎవరైనా తెలిస్తేనే వారి బండి ఎక్కాలి, తెలియకపోతే వాళ్ళనే మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోపోమని చెప్పేసి చెప్పాలి. లేదా ఎవరన్నా తెలిసిన వ్యక్తి ద్వారా వాళ్ళ యొక్క ఫోటోలు కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోటోలు తీసుకోవటము, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోవటము, ఇలా తీసుకోవాలని చెప్పేసి నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఈ టీంలో మన ప్రొబేషనరీ డిఎస్పీ గారు, ఎర్రగుంట సిఐ గారు వాళ్ళ టీము చక్కటి ప్రతిభ కనపరిచారు. దీనికి ఎస్పీ గారు వాళ్ళకి రివార్డ్ రోల్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. నేను కూడా రివార్డ్ రోల్ ప్రపోజ్ చేస్తాను. అందువల్ల ఎవ్వరూ కూడా తెలియని వాళ్ళ బండి ఎక్కద్దు. ఆటో ఎక్కేటప్పుడు కూడా ఆ ఆటో నెంబర్ కూడా ఫోటో తీసుకోమని చెప్తున్నాం. ఎందుకంటే ఆటోల్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మేము రీసెంట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అందువల్ల దయచేసి అందరూ కూడా ఈ సూచనలు పాటిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.